అందరికీ నమస్తే అండి. ఈ రాష్ట్రంలో రాజకీయ వాస్తవిక అంశాలు ఎలా ఉన్నాయి? తెలుగుదేశం పార్టీ చూస్తే మేము 160 సీట్లు గెలిచేస్తామని చెప్తున్నారు, ఒక్క 15 మాత్రమే ఓడిపోతాం అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే why not 175, 175 175 గెలిచేస్తాం, అవసరమైతే 176 177 కూడా మేము గెలిచేస్తాం అని చెప్తున్నారు. సో అసలు వాస్తవం ఏమిటి? ప్రజలు ఏమనుకుంటున్నారు? ఈ పెరుగుతున్న ధరల ప్రభావం జనం మీద ఏమైనా ఉందా లేదా? చంద్రబాబు నాయుడు గారి అరెస్టు ప్రభావం పబ్లిక్లో ఏమైనా ఉందా లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ సంక్షేమ పథకాల అమలు దీన్ని ప్రజలు ఏ మేరకు స్వీకరిస్తున్నారు? ఇవన్నీ కూడా ఆసక్తికరమైన అంశాలు. సో మనకు ఇది ఎన్నికల సీజను, రకరకాల సర్వే సంస్థలు రకరకాల రూపాల్లో సర్వేలు చేస్తూ ఉంటాయి. అనేక సర్వే సంస్థలు, జర్నలిస్టులు, వాళ్ళు వీళ్ళు అందరూ సర్వేలు చేస్తారు. సో వాళ్ళకున్న వ్యవస్థ, వాళ్ళకున్న నెట్వర్క్ను బట్టి, వాళ్ళు తీసుకునే శాంపిల్స్, వాళ్ళు సర్వే చేసే విధానాన్ని బట్టి కొన్ని నిజమవుతాయి, కొన్ని నిజం అవ్వవు. కొంతమంది ఆఫీసుల్లో కూర్చొని తయారు చేసే సర్వేలు కూడా ఉంటాయి. సో ఆ సర్వే రిలీజ్ని బట్టి మనకి తెలిసిపోద్ది వాళ్ళు ఎంత మేరకు చేశారు, నిజమా కాదా ఏంటనేది తెలిసిపోద్ది. సో ఇప్పుడు చాణక్య స్ట్రాటజీస్ అనే సంస్థ లేటెస్ట్గా ఒక సర్వే రిలీజ్ చేసింది, జస్ట్ ఇందాక ఒక 2 అవర్స్ అవుతుంది. సో వాళ్ళు చాలా క్లియర్గా రిపోర్ట్ ఇచ్చేశారు, ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వచ్చే అవకాశం లేదు, ధరల పెరుగుదల ప్రభావం జనంపై ఉంది, టీడీపీ జనసేన కూటమి పట్ల జనంలో పాజిటివ్ ఉంది, వైసీపీ చేస్తున్న ప్రచారాలను, సామాజిక సాధికారతను దాన్ని దీన్ని జనం పట్టించుకోవడం లేదు అనేది చాలా క్లియర్గా వాళ్ళ రిపోర్ట్లో ఉంది. సో వాళ్ళ జిల్లాల వారీగా కూడా ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు అనే అంశాన్ని వాళ్ళ రిపోర్ట్లో పెట్టారు. ఒకసారి అది జిల్లాల వారీగా ఏంటనేది చూద్దాం. సో వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారం చాణక్య స్ట్రాటజీస్ సంస్థ గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్వహించిన సర్వే రిపోర్టు. సో మొత్తం శ్రీకాకుళం జిల్లాలో, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో టీడీపీ జనసేన కూటమికి 8 వస్తే వైసీపీకి 2 మాత్రమే వస్తాయంట. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట, ఆ కంచుకోటలు కూడా కొన్ని పగిలాయి గత ఎన్నికల్లో. సో ఇప్పుడు మళ్ళీ టీడీపీ ఊపందుకుంటుంది, టీడీపీ జనసేనకి 8 సీట్లు వస్తాయని ఇచ్చారు. అలాగే ఉమ్మడి విజయనగరం జిల్లాలో మొత్తం 9 ఉంటే టీడీపీ జనసేనకు 4, వైసీపీకి 4, కీన్ కంటెస్ట్ 1 అని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో ఇది కూడా కాస్త వాస్తవికంగానే ఉంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ప్రస్తుతం పరిస్థితి అయితే అలాగే ఉంది, హోరాహోరీగానే ఉన్నాయి. ఇక ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మొత్తం 15 ఉంటే టీడీపీ జనసేన కూటమికి 11, వైసీపీకి 2, కీన్ కంటెస్ట్ 2 ఉన్నాయి. సో టీడీపీ జనసేన కూటమికి మంచి ఊపు ఉందన్నమాట ఈ జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో చూసుకుంటే.
అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే మొత్తం 15 నియోజకవర్గాలకు గాను టీడీపీ జనసేన కూటమికి 12, వైసీపీకి 2, కీన్ కంటెస్ట్ 1 అని ఇచ్చారు. మరి యాక్చువల్లీ 2014 ఎన్నికల్లో ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో 15కు 15 టీడీపీ బీజేపీ జనసేన కూటమి గెలుచుకుంది, క్లీన్ స్వీప్ చేసింది. సో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉండొచ్చు అని అనుకుంటున్నాం. మేబీ పోలవరం, చింతలపూడి ఏమైనా తేడా కొట్టేయమో. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే మొత్తం 19 నియోజకవర్గాలకు గాను టీడీపీ జనసేన కూటమికి 16, వైసీపీకి 2, కీన్ కంటెస్ట్ 1 ఉంటుంది. ఆ 2 రంపచోడవరం ఒకటి ఖచ్చితంగా ఉంటుంది, ఇంకో రిజర్వ్ నియోజకవర్గం ఏదో ఉంటుంది వైసీపీకి, అది కావచ్చు. అలాగే Tuni keen contest, maybe Tuni keen కంటెస్ట్లో ఉండొచ్చు నాకున్న అంచనా ప్రకారం. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో మొత్తం 16 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 12 టీడీపీ జనసేన కూటమి గెలిచే అవకాశం ఉంది, 2 వైసీపీ గెలిచే అవకాశం ఉంది. కీన్ కంటెస్ట్ 2 ఇచ్చారు. వైసీపీ గెలిచే 2 మేబీ గుడివాడ, పామర్రు ఉండొచ్చు. గుడివాడ, పామర్రు. కీన్ కంటెస్ట్ 2 తిరువూరు, నూజివీడు ఉంటాయి నాకున్న అంచనా ప్రకారం. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లా చూసుకుంటే మొత్తం 17 నియోజకవర్గాలు ఉంటే టీడీపీ జనసేన కూటమి 12 నియోజకవర్గాలు గెలుచుకుంటే వైసీపీ 3 నియోజకవర్గాల అవకాశం ఉంటే కీన్ కంటెస్ట్ 2 నియోజకవర్గాల్లో ఉంటుంది అని ఇచ్చారు. మొత్తం 12కు గాను టీడీపీ జనసేనకు 8, వైసీపీకి 3, కీన్ కంటెస్ట్ 1 ఇచ్చారు. వైసీపీకి వచ్చే 3 బహుశా గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి లేదా మార్కాపురం ఇవే ఉండొచ్చు. ఆ కీన్ కంటెస్ట్ ఏమో దర్శి ఉంటుంది. ఉమ్మడి ప్రకాశంకి వచ్చేసరికి అదే పరిస్థితి. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా చూసుకుంటే మొత్తం 10 నియోజకవర్గాలు ఉంటే టీడీపీ జనసేన కూటమికి 6, వైసీపీకి 3, కీన్ కంటెస్ట్ 1 ఇచ్చారు. ఉమ్మడి కడప జిల్లాలో మరీ ఆశ్చర్యకరంగా మొత్తం 10 నియోజకవర్గాలకు గాను టీడీపీ జనసేనకు 4, వైసీపీకి 4 వస్తే 2 సీట్లు అటు కీన్ కంటెస్ట్ ఉన్నాయంట. అంటే ఉమ్మడి కడప జిల్లాలో చూడండి 2 పార్టీలకు చెరుసగం వస్తాయని ఇచ్చారు. అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం 14 సీట్లకు గాను టీడీపీ జనసేన కూటమికి 5, వైసీపీకి 7 వస్తే కీన్ కంటెస్ట్ 2 ఉన్నాయంట. అలాగే ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొత్తం 14 సీట్లకు గాను టీడీపీ జనసేన కూటమికి 10, వైసీపీకి 3, కీన్ కంటెస్ట్ 1 నియోజకవర్గం ఇచ్చారు. సో ఇది మేబీ కరెక్ట్గానే ఉండొచ్చు. ఇక చిత్తూరు జిల్లా చూసుకుంటే మొత్తం 14 సీట్లు ఉంటే టీడీపీ జనసేన కూటమికి 7 సీట్లు, వైసీపీకి 5 సీట్లు, కీన్ కంటెస్ట్ 2 సీట్లు ఇచ్చారు. సో ఓవరాల్గా వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే టీడీపీ జనసేన కలిపి 115 సీట్లు వస్తాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 42 సీట్లు వస్తాయి, కీన్ కంటెస్ట్ 18 సీట్లు ఉంటాయి అనేది ఈ చాణక్య స్ట్రాటజీస్ అనే సర్వే సంస్థ అంచనా వేసింది. అయితే వీళ్ళు సర్వే సంస్థ ఎంతవరకు వాస్తవం ఉండొచ్చు, నమ్మాలా లేదా నిజానికి దగ్గరగా ఉందా లేదా, టీడీపీ వాళ్ళ ఏమైనా వీళ్ళ చేత సర్వే చేయించి రిలీజ్ చేయించారా అనేది ఎవరి ఆలోచనకు వాళ్ళకు వదిలేస్తున్నా. ఎందుకంటే ఇది పొలిటికల్ సీజను కాబట్టి పార్టీలకు కూడా అవసరం ఉంటుంది. ప్రజల్లో సానుకూలతను కల్పించడం కోసం కొన్ని కొన్ని పార్టీలే ఇలా కొన్ని సర్వే సంస్థలకు డబ్బులు ఇచ్చి సర్వేలు పాజిటివ్గా రిలీజ్ చేయిస్తుంటాయి. అలాగే నేషనల్ మీడియాలు రంగంలోకి దిగుతాయి, రకరకాల సర్వేలు దిగుతాయి. సో ఇది నమ్ముతారా లేదా అనేది ఎవరిష్టం వాళ్ళది. నా పర్సనల్ అభిప్రాయం కూడా నేను కొన్ని కొన్ని చోట్ల చెప్పా. సో ఓవరాల్గా ఇది జడ్జిమెంట్ అయితే మనం ఇప్పుడు చేసే పరిస్థితి లేదు. సో ఇదనమాట వీళ్ళు ఇచ్చిన survey report. Thank you.